మహాశివరాత్రి సంవత్సరంలో వచ్చే ఈ ఒక్క రాత్రి మన జీవితాన్ని మార్చే శక్తి ఉన్న పవిత్ర రాత్రి. కానీ చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. ఈ రోజుని ఎలా ఆచరించాలి, ఏం చేస్తే శివుడి కృప లభిస్తుంది, ఏ మంత్రజపం చేయాలి, ఇలా రకరకాల సందేహాలు మన మనసులో. ఈ వీడియోలో శివరాత్రి రోజు తప్పక చేయవలసిన 10 పవిత్ర పనుల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిది, ఉదయం త్వరగా నిద్రలేవాలి. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవటం చాలా మంచిది. స్నానము చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఇలా చేస్తే మన శరీరము, బుద్ధి రెండూ శుద్ధవుతాయి. ఇక రెండవ ముఖ్యమైన పని ఉపవాసం ఉండటం. పూర్తిగా ఉపవాసం లేదా ఫలాహారం. పాలు, పండ్లు తీసుకోవచ్చు. అలాగే దేవుని మీదే దృష్టి ఉంచి మన కోరికలన్నిటినీ నియంత్రించుకోవాలి. అదే ఒక రకమైన ఆధ్యాత్మిక శక్తి అన్నమాట.
ఇక మూడవది, ఇంట్లో దీపం వెలిగించటం. నువ్వుల నూనె లేదా నెయ్యి దీపం. శివుడి ఫోటో ముందు కానీ శివలింగం ముందు కానీ చిన్న దీపం వెలిగించుకోవటం. తద్వారా చీకటిని తొలగించి జ్ఞానాన్ని సంపాదించుకోవటం. ఇక నాలుగవది, శివలింగానికి అభిషేకం చేయటం. పంచామృతాలతో అభిషేకం, ఫలముల యొక్క రసములతో అభిషేకం, విభూతితో అభిషేకం. పంచామృతాలు నీరు, పాలు, తేనె, పెరుగు, చక్కెర. నీటితో అభిషేకం చేస్తే పాపక్షయం జరుగుతుంది. పాలు అభిషేకం ఆరోగ్యాన్ని ఇస్తుంది. తేనె అభిషేకం మధురమైన జీవితాన్ని అందిస్తుంది. అలాగే పెరుగుతో అభిషేకం శాంతినిస్తుంది. అలాగే పండ్ల రసాలతోనూ విభూతితోనూ కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఇక ఐదవది, బిల్వదళం సమర్పించటం. 3 దళాలు కలిగిన బిల్వపత్రాన్ని శివునికి సమర్పించాలి. 3 పత్రాలుంటే త్రిమూర్తులకి సంకేతం అన్నమాట. అలా 3 పత్రాలు కలిగిన ఈ బిల్వదళాన్ని శివునికి శివరాత్రి రోజున మనం సమర్పించుకోవాలి. ఇది శివునికి అత్యంత ప్రీతికరమైనది, చాలా ప్రియమైనది ఈ బిల్వపత్రం అనేది.
ఇక ఆరవది మంత్రజపం. ఓం నమః శివాయ అనే మంత్రజపం కనీసం 108 సార్లు జపించుకోవాలి. అది రుద్రాక్షమాలతో జపిస్తే ఇంకా ఉత్తమం. ఆ మంత్రజపం మన మనస్సుకి ప్రశాంతతనిస్తుంది. ఇక ఏడవది రాత్రి జాగరణ. రాత్రంతా నిద్రపోకుండా ఉండటం. భజనలు చేసుకోవచ్చు, పురాణ శ్రవణం చేయొచ్చు, పురాణ పఠనం చేయొచ్చు, లేదు శివునికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవచ్చు. ఇలా రాత్రంతా ధ్యానము, మంత్రజపము ఏదో ఒకటి చేస్తూ జాగరణ ఉంటే గాన శివానుగ్రహం లభించటం తథ్యం. ఇక ఎనిమిదవది ధ్యానం. శివుని మనస్సు, శివుని రూపం మనస్సులో ఉంచుకొని ధ్యానం చేయటం. మన మనస్సు ఎటువంటి ఇతర అన్యమైన విషయాల జోలికి పోకుండగా కేవలం శివుని రూపం కానీ శివలింగ రూపం కానీ మన మనస్సులో పెట్టుకొని దాని మీదే దృష్టి కేంద్రీకరించి నిశ్శబ్దంగా నిశ్శబ్దంగా ధ్యాన ముద్రలో కూర్చుని ఉండటం. ఇది అంతర్గతంగా మన మనసుకి శాంతి చేకూరుస్తుంది.
ఇక తొమ్మిదవది దానం. పేదలకు అన్నదానం చేయవచ్చు, బట్టలు దానం చేయవచ్చు, అలాగే పక్షులకు గింజలు వేయవచ్చు, జంతువులకు ఆహారం పెట్టవచ్చు. ఇలా ఏదో ఒక మనకు తోచిన దానం ఈ మహాశివరాత్రి నాడు చేయటం చాలా మంచిది. 10వది అత్యంత ముఖ్యమైనది, మనం మనసుకి మంచి సంకల్పం తీసుకోవాలి. ఎలాగంటే, కోపం ఉన్నదా, ఎలాగైనా దాన్ని తగ్గించుకోవాలి అని గట్టి సంకల్పం చేసుకోండి. అలాగే ఏమన్నా చెడు అలవాట్లున్నవా, వాటిని కూడా నేను మానేయాలి అని గట్టి సంకల్పం చేసుకోండి. అలాగే ఏదైనా మంచి పని మొదలు పెట్టాలనుకుంటున్నారా, ఈరోజు మొదలు పెట్టాలి అని గట్టి సంకల్పం చేసుకోండి. శివానుగ్రహం తప్పక లభిస్తుంది. ఎందుకంటే శివరాత్రి రోజు తీసుకున్న సంకల్పం చాలా శక్తివంతమైనది, అది జరగక తప్పదు. ఈ 10 పనులు చేస్తే శివరాత్రికి నిజమైన అర్థం నెరవేరుతుంది. శివుడి కృప, శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం మీ జీవితంలో ప్రవహిస్తాయి. ఓం నమః శివాయ.